పల్నాడుకి సంబంధించిన విషయం పల్నాడులో ఒకప్పుడు చూస్తే ఇరవై ముప్పై సంవత్సరాల కింద చూస్తే ఏమాత్రం కూడా ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, బీసీ మైనార్టీ వర్గాలకు సంబంధించిన వాళ్ళు కానివ్వండి, రాజకీయంగా ఎదిరే పరిస్థితి లేదు. ఒక ఎమ్మెల్యే దగ్గరికి పోవాలన్నా ఏ పనులు కావాలన్నప్పుడు కూడా మిగతా వర్గాల మీద ఆధారపడి మన జీవనం కొనసాగించే పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. కాలానుగుణంగా మార్పులు వచ్చాయి. ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించి ఒక కార్మికుడిగా, ఒక ఒక సామాన్యుడిగా ఈ నియోజకవర్గంలో మొట్టమొదటిగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది అంటూ తొంభై తొమ్మిది ఎన్నికలందు, రెండు వేల నాలుగు ఎన్నికలందు మీ యొక్క ఆశీస్సులతోని, మీ యొక్క అండదండలతోని రెండు పర్యాలకు కూడా ఎమ్మెల్యేగా చేయటం జరిగింది కూడా మీకు మనవి చేస్తున్నా. ఎందుకంటే నాకు ఆస్తులు లేవు, నాకు అదేవిధంగా కూడా నా యొక్క కుటుంబానికి రాజకీయపరమైనటువంటి రాజకీయపరమైనటువంటి అవకాశాలు లేవు. రాజకీయ గురించి కుటుంబం కాదు. సామాన్యుడిగా మీలో ఒకరిగా, బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రతినిధిగా, ఒక కార్మిక నాయకుడిగా నేను రావటం జరిగింది. మీ అందరికీ తెలియదు కాదు, దాదాపుకి ఎనభై ఐదు ఎనభై ఐదు నుండి ఒక యూనియన్ సంబంధించిన నాయకుడిగా నాయకుడి దగ్గర నుండి ఎనభై ఎనిమిది సర్పంచ్, దాదాపు రెండు పది ఎమ్మెల్యేలు, ఒక తల ఎమ్మెల్సీ చేయడం జరిగిన విషయం కూడా మీకు మనం చేస్తున్నాను. వీటన్నిటికీ కారణం ఆ రోజున పార్టీకి సంబంధించి టికెట్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా కూడా ప్రధానంగా ఈ యొక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఆ రోజున నాకు ఎమ్మెల్యే టికెట్ రావడం జరిగిందంటే చాలా మంది హేళన చేశారు. ఎవరిలా సంబంధించినటువంటి ఓట్లేస్తారు, ఎట్లా గెలుస్తారనే విధంగా కూడా హేళన చేసిన పరిస్థితి ఉంది. ఆ రోజు చూపించారు ఈ నియోజకవర్గంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించిన ప్రజలందరూ కూడా ఒక పేదవాడిగా గెలిపించుకున్నారు. ఆ గెలుపు బడుగు బలహీన వర్గాలకు సంబంధించి కూడా మీ అందరికీ మనం చేస్తున్నారు. ఇది వాస్తవం. పార్టీ పరంగా టికెట్ ఇచ్చినప్పుడు కూడా, పార్టీ పెద్దలు ఆశీర్వదించినప్పుడు కూడా, పార్టీ పెద్దలు పదే కలిసి నాకు సహకరించినప్పుడు కూడా మీ యొక్క బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రతినిధిగా నన్ను ఎన్నిక కావటం జరిగిన విషయం కూడా మీకు మనం చేస్తున్నారు. ఆ రోజున అధికారం లేదు, ఎవరు కూడా మీకు తెలుసు. ఆ రోజున గ్రామాలు తిరిగేటప్పుడు చూస్తే నేను ఎమ్మెల్యే అయినప్పుడు కూడా అనేక ఇబ్బందులు పడే పరిస్థితి మనం చూస్తాం. ఐదు సంవత్సరాల పాటు కూడా పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తలు కాపాడుకుంటూ, పార్టీకి సంబంధించిన పెద్దల యొక్క వారి యొక్క అభిప్రాయాలు సేకరించుకుంటూ అది ప్రయాణం చేయడం జరిగింది కూడా మీకు మనవి చేస్తున్నాను. ఐదు సంవత్సరాల పాటు అధికారం లేదు, అనేక విధాలకు కూడా అధికారం లేనప్పటికీ కూడా ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించి అభివృద్ధి క్రమంలో ముందుకు జరిపించడం జరిగింది. నేను ఒకటే మనవి చేస్తాను, ఎందుకంటే చెప్పదలుచుకుంటే గంటల తరబడి చేయడానికి అవకాశం ఉంది కాబట్టి చాలా మంది భోజనం చేయలేదు. ఇంకా భోజనం చేస్తున్నట్టు పిల్లలు చాలా మంది కూడా అక్కడ భోజనం చేసే పరిస్థితి కాబట్టి ఒక పావు గంటలోనే నేను ముగిస్తాను.
ఎందుకంటే ఆ రోజు ఒక్కసారి గుర్తుపెట్టుకోండి, పల్నాడు సంబంధించినటువంటి తలమానికగా ఉన్నటువంటి కృష్ణానదికి సంబంధించిన జలాలు ఎవరు కూడా పల్నాడు ప్రజలు తాగిన పరిస్థితి లేదు. అప్పుడు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలోనే నేను ఎమ్మెల్యే అయినప్పటికీ, అధికారం లేనప్పటికీ కూడా ఆ రోజు కృష్ణా జలాలకు సంబంధించిన నీటిని తప్పనిసరిగా పల్నాడు సంబంధించిన ప్రజలు తాగాల, పల్నాడు ప్రజలకు అందించాలనే ఆలోచనతో పొందుగుల దగ్గర కూడా ఒక లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ పెట్టేసి మంచి సౌకర్యం కల్పించడం విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తాను. మొట్టమొదటిగా పల్నాడు ప్రాంతంలో కొన్ని వందల సంవత్సరాల నుండి కూడా పల్నాడు ప్రాంతానికి తలమానిక ఉన్నటువంటి జీవనదులుగా ప్రవహిస్తున్నటువంటి కృష్ణానది జలాలని మన హయాంలో తాగేది విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. అంతేకాకుండా కూడా చూస్తే రెండు వేల నాలుగులో దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన పల్నాడు ప్రాంతం వచ్చినప్పుడు ఆయన కోరటం జరిగింది కూడా. ఆ రోజున మనం మాకు మంచినీటి సౌకర్యం కావాలా, లిఫ్ట్ ఇరిగేషన్ సౌకర్యం కావాలా అనే విషయం మాట్లాడినప్పుడు ఈ యొక్క నియోజకవర్గానికి సంబంధించి, అదేవిధంగా మాచవరం మాచవరం మండలానికి సంబంధించి గోవిందపురం దగ్గర, పిడుగురాళ్లకు సంబంధించి కూడా గోవిందపురం దగ్గర, దాచేపల్లికి సంబంధించి పొదువుల దగ్గర, అదేవిధంగా సంబంధించి బుగ్గవాళ్ళకి సంబంధించి గురజాల మండలానికి సంబంధించి మంచినీటి స్కీమ్స్ కూడా తీసుకురావడం జరిగిన విషయం కూడా మీ అందరికీ మనం చేస్తారు. ఇప్పటికి కూడా దాదాపుగా మోచంపాడు సంబంధించి మూడు వేల ఐదు వందల సంబంధించినటువంటి ఎకరాలు పారేటటువంటి ప్రాజెక్టు కూడా నిర్మాణాలు కూడా చేపట్టిన విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకు చెప్ప చాలా ఉన్నాయి, చెప్పదలుచుకుని పోతే నియోజకవర్గం జరిగిన అభివృద్ధి ఆ రోజున అనేకమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టడం జరిగింది. దాదాపుగా రెండు వేల రెండు వందల నలభై సంబంధించినటువంటి ఇళ్లకు సంబంధించినటువంటి డిఫెన్స్ సంబంధించిన స్కూల్స్ నిర్మాణం చేస్తుంది, ముప్పై వేల సంబంధించి ఇళ్ల నిర్మాణం చేపడుతుంది. ఈ విధంగా అనేకమైన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నారు. రెండు వేల నాలుగు సంబంధించి ఈ యొక్క నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి నభూతాన భవిష్యత్తు విషయం కూడా మీ అందరికీ దృష్టి తీసుకొస్తున్నాను. అంతేకాదు, మీ యొక్క జరిగినటువంటి కాలక్రమేణా మొత్తం కూడా మీకు తెలియని కాదు, చాలా ఉన్నాయి. ఐదు సబ్ స్టేషన్లకు సంబంధించి కానివ్వండి, ఐదు హై స్కూల్కి సంబంధించి కానివ్వండి, రెండు వందల నలభై తొమ్మిది డిఫెన్స్ స్కూల్కి సంబంధించి కానివ్వండి, ఇంకా ముప్పై వేల పైసలకు సంబంధించినటువంటి ఇళ్ల నిర్మాణాలకు సంబంధించి, ఇందిరమ్మ నిర్మాణాలకు సంబంధించి కానివ్వండి, వేలాది మందికి సంబంధించినటువంటి అనేకమైన సౌకర్యాలు కూడా చేసిన పరిస్థితులు కూడా మీకు మనవి చేస్తున్నాను. రెండు వేల నాలుగు సంబంధించిన పరిస్థితి అయిపోయింది.
ఎవరు ఈ సాములు చెప్పండి, నేను ఈ సాములు ఉన్నారు కదా, ముందు సాములు ఉన్నారు చూడు, ముందు సాములు ఉన్నారు చూడు, వాళ్ళు చెప్పండి.
రెండు వేల తొమ్మిది తర్వాత మీరు ఆలోచిస్తే దురదృష్టం, ఆ రోజున
ఇక్కడ ఉన్నారు చూడండి, ముందు సాములు ఉన్నారు వాళ్ళు.
కొన్ని అనివార్య పరిస్థితుల మీద టికెట్ ఇవ్వకపోవటం జరిగింది.
ఇక్కడ కాదు, ముందు సాములు ఉన్నారు.
అయినప్పటికీ కూడా ఆ రోజు ఉన్నటువంటి దివంగత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క ఆదేశాల మేరకు ఈ నియోజకవర్గంలో తప్పనిసరి కూడా నా వంతు బాధ్యత కూడా నేను గెలిపి ఆ మాటలు చేయటం జరిగిన విషయం కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. మీరు ఒక్క తడవ ఆలోచించండి. ఈ నియోజకవర్గంలో ఉన్నంత కాలం పది సంవత్సరాల పాటు కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ వర్గాలకు సంబంధించి కానివ్వండి, అన్ని వర్గాలకు కానివ్వండి కలుపుకొని పోవటం జరిగింది. అంతేకాదు, ఒక్క తడవ ఆలోచిస్తే ఆ పది సంవత్సరాల కాలంలో కక్షల కార్పొరేట్ పల్నాడు ప్రాంతంలో మన నియోజకవర్గానికి సంబంధించి ఏ మాత్రం కూడా గొడవ లేదని పరిస్థితి కూడా ఉందనే విషయం కూడా మీ అందరికీ మన.